కర్నూలు మండలం...సూదిరెడ్డిపల్లిలో ఈ నెల 1న సంచలనం రేపిన హత్య కేసు మిస్టరీ వీడింది. మహిళతో వివాహేతర సంబంధం ఉందనే అనుమానంతోనే శేషన్నను హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. శేషన్నను చంపిన నలుగురు నిందితులు కాలు నరికి బైక్పై తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ సమీపంలో పడేశారు. అనంతరం లొంగిపోయారు. పరశురాముడు, విజయకుమార్, గోవింద్, బీసన్నలను అరెస్టు చేసిన పోలీసులు 3 వేటకొడవళ్లు, బైక్ స్వాధీనం చేసుకున్నారు.
ఈ నెల 1వ తారీఖు సాయంత్రం 7:45 అప్పుడు ఈ కురవ శేషన్న, ఆయన వయసు అరౌండ్ 63 ఇయర్స్, తన కూతురు ఇంట్లో పడుకొని ఉండగా ఈ అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు కురవ పరశురాముడు, కురవ విజయ్ కుమార్ అలియాస్ కుమారు, కురవ గోవిందు అలియాస్ చౌదరి, కురవ బీసన్న, వీళ్ళు నలుగురు అన్నదమ్ములు. ఇంట్లోకి ఎంటర్ అయిపోయేసి ఇందులో పరశురాముడు భార్యకు సంబంధించి ఈ మృతుడైన శేషన్న అబ్యూజివ్ లాంగ్వేజ్ వాడుతూ ఆమె క్యారెక్టర్ గురించి చాలా తక్కువగా మాట్లాడుతున్నాడని విలేజ్లో జరిగిన ఇష్యూకి సంబంధించి వాళ్ళు అందులోకి ఇంట్లోకి ఎంటర్ అయ్యేసి వాళ్ళ కూతురు లైవ్గా ఉన్నట్టే ఆమెను పక్కకు జరిపేసి ఈ వేట కొడవలతో అటాక్ చేసి అతని కుడికాలు కంప్లీట్గా మోకాలి వరకు నరికివేయడం జరిగింది. బ్లీడింగ్ బాగా పోవడంతో, హ్యామరేజ్ కావడంతో అతను అక్కడే బెడ్ మీదనే కదలేని స్థితిలోనే చనిపోయాడు. కాలును దగ్గరగా పోలీస్ స్టేషన్ దగ్గరగా పక్కన పొదల్లో పడేసి వెళ్ళిపోయారు. నలుగురు ముద్దాయిల్ని కూడా వెంకన్న బావి దగ్గర అరెస్ట్ చేసి వాళ్ళ వద్ద నుంచి రక్త మరకలతో ఉన్న వాళ్ళ గుడ్డలు పక్కన సెపరేట్గా దాచిపెట్టుకున్నారు. ఆ గుడ్డలు, తర్వాత హత్యకు వాడిన 2 వేట కొడవళ్ళు, అలాగే వాళ్ళు వాడిన మోటార్ సైకిల్ కూడా, ఇవన్నీ స్వాధీనం చేసుకునేసి ఇమీడియట్గా అరెస్ట్ చేసి స్టేషన్ తీసుకోవడం జరిగింది.